ప్రైజ్ the lord అందరికీ. మన సిలువ ధ్యాన వాక్యాలు ధ్యానించుకుంటున్నాం కదండి. మరి ఈ రోజు సిలువలో పలికిన ఐదో మాటని ధ్యానించుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను నేను. యేసయ్య సిలువలో పలికిన ఐదవ మాట అండి. యేసయ్య సిలువలో ఏడు మాటలు పలకడం జరిగింది. అందులో మనం రెండు డివిజన్ చేసుకోవచ్చు, రెండు భాగాలుగా మనం డివిజన్ చేసుకోవచ్చు. మొదటి మూడు మాటలు ఇతరులను ఉద్దేశించి పలికిన మాటలు, లాస్ట్ పలికిన నాలుగు మాటలు తన కోసం తాను పలికిన మాటలు అన్నమాట. మొదటి మాట ఏమని అంటారంటే, వారు ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న వారందరి కోసం తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని మొదటి మాటలో పలికారు. రెండో మాట ఆ దొంగకి ఇచ్చిన ఒక నిశ్చత, ఒక వాగ్దానం ఏంటి అని అంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని. తర్వాత తన తల్లి అయిన మరియకు ఇచ్చిన ఒక ఆదరణమైన మాట ఏమని అంటే, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని. మరి నాలుగు మాట నుంచి అక్కడ ఏం జరుగుతుంది అని అంటే, మొత్తం అంతటా గాఢాంధకారం అయిపోయింది. ఆ గాఢాంధకారం అయిపోయినప్పుడు దేవుడు పలికిన నాలుగో మాట ఏంటంటే, నా దేవా నా దేవా నా చేయ ఎందుకు విడిచితివి అని. మరి ఐదవ మాట, నేను దప్పిక ఉన్నాను. ఆయన ఆత్మీయ దాహంతో ఆయన అడిగిన మాట అది. మరి ఆరవది ఏంటంటే, విజయ ఉత్సాహంతో సమాప్తమైనదని దేవుడు పలకడం జరుగుతుంది. తర్వాత అంతా అయిపోయినాక ఏడో మాట, తండ్రి నా ప్రాణము నీ చేతికి అప్పచెప్తున్నాను అని పలకడం జరుగుతుంది. దేవుడు తన కోసం తాను నాలుగు మాటలు పలికిన మాటలో ఐదవ మాట, నేను దప్పికగొనున్నాను. యేసయ్య ఎందుకు దప్పికగొన్నారు? యేసయ్యలో ఆ నెరవేర్పు ఏంటి మనం చూసినట్లయితే, లేఖనము నెరవేరునట్లు అని అను అని ఉంటది. అసలు ఏంటి ఆ లేఖనం అని అంటే, కీర్తనకారుడైన దావీదు ఇలా రాస్తా ఉంటారు. అరవై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనం, వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చెరుకును త్రాగనిచ్చిరి అనే యొక్క వాక్యాన్ని నెరవేర్చడానికి ఆయన అక్కడ ఆ మాట పలకాల్సి వచ్చింది. దేవుడు నిజంగా మానవుడు, అలానే దేవుడు నిజంగా దేవుడు కూడా. ఆయన హండ్రెడ్ పర్సెంట్ మానవుడు, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు అని చెప్పడానికి రుజువు ఏంటి అని అంటే, మన హెబ్రీయుల పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనం, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మానవుల వలె శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. నిజంగా ఆయన మానవ రూపిగా నర నరవతారం ఎత్తినప్పటికీ ఆయనలో ఏమి లేదనంటే పాపం లేదు. ఆయన పుట్టుక నిజం. ఆయన బెత్లెహేంలో పుట్టారు. ఆయన తన తల్లిదండ్రుల దగ్గర పెరిగారు. తర్వాత ఆయన సువార్తకై బయలుదేరారు. ఆయన గొల్గోతా దగ్గరకు వచ్చారు. గొల్గోతాలో సిలువ మోసుకుంటూ శ్రమ వహిస్తూ ఆయన వచ్చారు. సిలువలో ఆయన ఏడు మాటలు పలకడం జరిగింది. ఏడు మాటలు పలికి ఆయన మరణించడం జరిగింది. అలాగే పునరుద్ధానుడు అవ్వడం కూడా జరిగింది. ప్రతిదీ మానవుడుగా ఆయన నరరూపం ఎత్తాడు, పుట్టాడు, చనిపోయారు, తిరిగి లేచాడు. పునరుద్ధానమైనప్పటికీ ఆయనకి ఆత్మస్వరూపి అయిపోయారు. దేవుడుగా ఆయన కనపరుచుకున్నారు. ప్రతిదీ ఆయన జీవితంలో జరిగిందంతా యాజ్ it is. మనం ఎలా పుట్టామో, మనం ఎలా చనిపోతామో ఆయన కూడా అలానే పుట్టారు, అలానే చనిపోయారు. ప్రతిదీ మానవుడు ఎలా అయితే శ్రమను అనుభవించారో, అనుభవిస్తున్నారో అలానే ఆయన ముందుగానే మనందరి నిమిత్తం ఆయన శ్రమ అనుభవించారు. ప్రతి ఒక్క బాధ, వేదన, రోదన, ఆవేదన అన్నీ ఆయనకి ఎరిగే ఉన్నారు. ఆయనకి ప్రతిదీ తెలిసే ఉన్నది. ఆయన ఇష్టపడి మిమ్మల్ని నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి ఇష్టపడి చేసిన పనే ఇది. సిలువలో పలికిన ఐదవ మాట, నేను దప్పిగొనుచున్నాను. ఆయన నిజంగా మానవుడు కనుక ఇవన్నీ మన కోసం చేశారు. ఆయన ఒక సేవకుడు కూడా. ఈ సేవకుడు అనే మాటకి ఏంటి అర్థం అంటే దేవుని చిత్తానుసారంగా తను తాను సమర్పించుకున్నారు. ఈ విషయం మనకి ఎలా తెలుస్తుంది అంటే కీర్తనకారుడు ఇరవై రెండవ అధ్యాయంలో చెప్తా ఉంటారు, పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు. నేను నీళ్ళ వలె పార పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగమందు మైన మైనము వలె కరిగి ఉన్నది, నా బలము ఎండిపోయి చిల్లు పెంకుల వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతాల భూమిలో పడవేసి ఉన్నావు, కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. ఈ యొక్క దేవుని యొక్క మాటలు అంటే ఈ యొక్క ప్రవచన వాక్యాలు అవన్నీ నెరవేర్చడానికి ఈ సిలువలో ఆయన రుజువుపరిచారు, అని అంటే ఫుల్ఫిల్మెంట్ చేశారు. నిజంగా అది ఒక ప్రవచన వాక్ని నెరవేర్చడం జరిగింది. ఆయన నిజమైన సేవకుడు. అలాగే యేసయ్య నిజమైన స్నేహితుడు. ఎందుకనంటే ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కనుక నీ నా పాపాల నిమిత్తం ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. నీ నా పాపాల నిమిత్తం ఆయన శ్రమ వహించడం జరిగింది. నీ నా పాపాల నిమిత్తం ఆయన సిలువలో మరణించడం జరిగింది. ఆయన ఎందుకు దప్పిగున్నారు అని ఈరోజు మనం ఎలా మాట్లాడుకుందామంటే, ఆయనని ఒక కోర్టుకి తీసుకెళ్లారు. ఫస్ట్ హేరోదు దగ్గరికి, తర్వాత పిలాతు దగ్గరికి, తర్వాత కైఫా దగ్గరికి, మళ్ళీ పిలాతు దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఒక్కొక్క కోర్టులో ఒక్కొక్క టైంలో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. తర్వాత పిలాతు ఏమనుకుంటాడంటే, ఈ నీతిమంతుడిని ఒకవేళ శిక్షిస్తే నాకేమైనా ప్రమాదం జరగచ్చు అని చెప్పేసి కొరడాలకి అప్పగిస్తే వీళ్ళందరికీ శాంతిగా ఉంటారు, వీళ్ళు అంగీకరిస్తారు అని అనుకొని కొరడాలకి అప్పగిస్తారు. అప్పటికి వారు శాంతి వహించరు. అప్పుడు ఏం చేస్తాడంటే పిలాతు సిలువకి అప్పచెప్పడం జరుగుతుంది. అందరు చూస్తుండగానే తన చేతులు కడుక్కుంటారు. ఇలాంటి నిర్దోషి యొక్క పాపము నా మీద ఏలుబడి చేయడానికి వీలు లేదని అందరు చూస్తుండగా ఆయన చేతులు కడుక్కోవడం జరుగుతుంది. ఆ సిలువలో కొరడాలు ఎలా కొడతారంటే అండి, రోమన్స్ ఎలా చేస్తారంటే, వాళ్ళు కొరడ పట్టుకునే స్టిక్ అంటే పట్టుకునే హ్యాండిల్ చిన్నదే లెంత్, కానీ దానికి ఉన్న తాడు మాత్రం చాలా పొడువాటిది. అండ్ వాటిలో ఏముంటదంటే గాజు పెంకులు లాంటి ఒకటి ఉంటుంది. నెక్స్ట్ బోన్స్ ఉంటాయన్నమాట, చిన్న చిన్న బోన్స్ పెడతా ఉంటారు. సో వారు ఎప్పుడైతే సిలువకి ఇలా కొట్టడం జరుగుతుందో అదేంటి ఏసయ్యకున్న ఒక ఫ్లెష్ అండ్ బ్లడ్ కూడా బయటకు వచ్చేస్తుంది. అంటే మాంసము తర్వాత స్కిన్ కూడా బయటికి అలా చీలుకుంటూ వచ్చేస్తా ఉంటది. అంత బాధ అనుభవిస్తున్నప్పటికీ నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి అదంతా సహించడం జరిగింది. సాధారణంగా హ్యూమన్ బాడీలో బ్లడ్ కంటెంట్ కన్నా ఎక్కువ నీరు ఎక్కువ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఎప్పుడైతే ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది దెబ్బలు ఆయన తిన్నారో అప్పటికే ఆయన బాడీలో ఉన్న బ్లడ్ అంతా ఆయన కోల్పోయారు. ఆయన చాలా విపరీతమైన బాధలో అనుభవిస్తా ఉన్నారు. ఆయన చాలా శ్రమ గుండా వెళ్తున్నారు. ఆ బాధ అంతా వర్ణనాతీతం. అలాంటి ఆయనకి సిలువ మోపించుకుంటూ గొల్గొతా కొండకు తీసుకెళ్తారు. ఆ తొమ్మిది గంటల సమయంలో ఆ గుంతలోకి ఆ సిలువని వేయడం జరుగుతుంది. అలాంటి సమయంలో ఆయన మనం మామూలుగానే బయటికి వెళ్ళి ఎండలో వెళ్తే మనకేమవుతుందండి, బాగా దాహం వేస్తూ ఉంటుంది. అలాంటిది ఆ మనిషిని అంత హింసించి అంత క్రూరంగా పనిష్ చేసి తర్వాత ఆయన దాహంగా ఉన్నారని అనడం చాలా క్యాజువల్. ఆయన దప్పిక ఉండడంలో సహజమే, కానీ ఎలాంటి దప్పిగా ఉన్నారంటే ఆత్మ రక్షణకై ఆయన దప్పికున్నారు. మన పాపాల నిమిత్తం ఆయన చనిపోతున్నారు. మనం నిజంగా రక్షింపబడుతున్నామా లేదా అని మళ్ళీ మనం ప్రశ్నించుకోవడానికి ఆయన నేను దప్పికుంటున్నాను అని అన్నారు. వెంటనే వారు ఏం చేస్తారంటే చిరకను ఇస్తా ఉంటారు. అంటే ఒక మన మన ఇప్పుడు వాడుక భాషలో ఎలా చెప్పచ్చు అంటే ఒక ఎనస్థీషియా లాగా, ఒక చిన్న డ్రగ్ లాగా. అంటే ఆ అది ఒక చిరకని వాళ్ళు తీసుకుంటున్నప్పుడు ఆ యొక్క పెయిన్ రిలీఫ్ అవ్వడానికి, అంటే ఒక మత్తు వస్తుంది అనమాట. ఆ యొక్క పెయిన్ రిలీఫ్ అవ్వడానికి అది ఇవ్వడం జరుగుతుంది. సిలువ వేసిన ప్రతి ఒక్కరికి ఇది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వారు తీసుకుంటారు, ఆ పెయిన్ నుంచి అది ఉపశమనం కలిగిస్తుంది. కానీ యేసయ్య దాన్ని నిరాకరించారు. అది తీసుకొని నేను అది ఉండలేను, ఎందుకంటే నేను ఈ శ్రమ గుండా వెళ్ళాలి అని ఆయన ఇష్టపడ్డారు. ఎందుకంటే ఆయన ఎంత ఇష్టపడ్డాడంటే నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి ఆ బాధను కూడా చాలా ఆనందంగా ఆయన చాలా బాగా చేసుకుంటా వచ్చారు. ఆయన నిజంగా ఎందుకు దప్పికొన్నారని అంటే మనందరి దప్పిక తీర్చడానికి, మన నిత్య జీవాన్ని ఆయన ఇవ్వడానికి, ఆత్మ ఆత్మీయ దప్పిక తీర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. మరి నీ నా దాహం ఏంటి? నీ నా దప్పిక ఏంటి? మనం నిజంగా దేవుని వైపు వెళ్తున్నామా? మన దప్పిక ఎలా ఉంది అని అంటే ఏ వాట్సాప్లోనో వీడియోస్ చూడాలి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేయాలి, లేకపోతే యూట్యూబ్లో నేను అది చూడాలి, ఇది చూడాలి. మన దప్పిక ఏది ప్రా ప్రాధాన్యత మనం ఇస్తున్నాం? మనం నిజంగా దేవుని ప్రేమించే వారమైతే దేవుని యొక్క దప్పిక తెలుసుకొని నిజంగా మనం రక్షణ పొందుతాం. అలాంటి రక్షణ నీకు నాకు కలిగి ఉన్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకుందాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి ఆయన ఏమంటున్నారంటే, నన్ను తెలుసుకున్న వారు ఎన్నటికి దప్పిక కొనరు. సమరయ స్త్రీకి ఆయన ఇస్తున్న వాగ్దానం కూడా అదే. సమరయ స్త్రీ కోసం ఎక్కడ ఉంది అని అంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఉంటుందండి. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పిక కొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పిక కొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. అంటే ఈయన ఒక రక్షణ సువార్త ఆమెకి ప్రకటించడం జరిగింది. ఆమె అక్కడితో ఊరుకోలేదు, తన ఊరు వారందరికీ ఆయన కోసం చెప్పడం జరుగుతుంది. వారందరూ ఎలా నమ్ముతారు అని అంటే మనం నాలుగో అధ్యాయం నలభై రెండో వచనంలో చూస్తాము. మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. మరి నిజంగా నీకు నాకు యేసయ్య అంటే ఎవరో తెలుసు. మరి నీకు నాకు రక్షణ ఉందా? నీకు నాకు మనం దప్పిక కొంటున్నప్పుడు మనం యేసయ్య ఇస్తున్న నీరు తాగుతున్నామా అనేది మనం మనం ప్రశ్నించుకుందాం. నేను మిమ్మల్ని దీవించును గాక.